Shivakumar, DYFI జిల్లా కార్యదర్శి. ప్రధానంగా ప్రొద్దుటూరు పట్టణంలోని డిప్యూటీ డీఈఓ కార్యాలయంలో డిప్యూటీ డీఈఓ గారు విధులకు సక్రమంగా హాజరు కావడం లేదు. అందుకు నిదర్శనమే ఈరోజు సోమవారం అయినా కానీ ఏదైనా సమస్యల మీద అర్జీలు ఇవ్వాలని చెప్పేసి వచ్చినా కానీ ఈరోజు ఆఫీసుకు తాళాలు వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ప్రతిసారి ఏదో ఒక సమస్య మీద వచ్చినా కానీ, కలవాలని వచ్చినా కానీ విధులకు సప్పర ఉండే పరిస్థితి కనపడడం లేదు. మా ఉన్నటువంటి సిబ్బంది మాత్రం విధులు మామూలుగా క్యాంపుకి వెళ్ళడం జరుగుతుంది, బయట ఇన్స్పెక్షన్కి వెళ్తుందని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఏది ఏమైనా కానీ కనీసం ఇన్స్పెక్షన్లో పోతున్నా కానీ విధులలో ఉన్నా కానీ ఆఫీస్కు తాళాలు వేయడం అంటే కానీ ఇది చాలా దారుణమైన విషయం. అంటే ఈ లెక్క ప్రకారం ఆఫీస్కు తాళాలు వేసి రాకున్నా కానీ వస్తున్నట్టు అని చెప్పేసి బయట చెప్పడమే అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు అనేక రకాలుగా సమస్యలతో ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ, లేదంటే ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజలు కానీ అనేక రకాలుగా ఏదైనా చెప్పుకొని రావాలన్నా కానీ ఈరోజు ఆఫీస్కు నిత్యం అధికారి అందుబాటులో లేకపోవడం, బీగాలు వేసుకోవడం అంటే ఈరోజు దేనికి నిదర్శనం అని చెప్పేసి మేము అడుగుతున్నాం. గతంలో కూడా విధులకు సక్రమంగా హాజరు కావడం లేదని చెప్పేసి పై అధికారులకు చెప్పినా కానీ అధికారులు ఈరోజు ఇప్పటికీ స్పందన లేకపోవడం, పట్టించుకోకపోవడం చేతనే ఇది రెగ్యులర్గా జరిగేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు తక్షణమే విధులకు సక్రమంగా హాజరు కాకున్నటువంటి డిప్యూటీ DO Meenakshi గారిపై చర్య తీసుకోవాలా. అది ఉన్నటువంటి బీగాలకు తాళేయడం అంటే చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆమెపై ఎంక్వైరీ వేసి ఖచ్చితంగా ఆమెపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.